గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని 41డివిజన్ స్వర్ణభారతి నగర్ టిడ్కో ఇళ్ల సముదాయం నందు ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ను గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు పరిశీలించారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ 2014, 2019 వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆనాడే స్టేట్ లెవెల్లో క్రిస్టియన్ భవన్ ఉండాలనే ఉద్దేశంతో 2 ఎకరాల విస్తరణలో భాగంగా 16 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు హయాంలో సెల్లార్ మరియు గ్రౌండ్ పోర్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత దురదృష్టవశాత్తు వైసీపీ పాలనలో దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి హయాంలో కనీసం కాంట్రాక్టర్లకు నిధులు కూడా ఇవ్వలేని పరిస్థితిని మనం చూశామని తెలిపారు.
క్రిస్టియన్ భవన్ని రాష్ట్ర స్థాయిలో ఒక ప్రతిష్టాత్మకంగా క్రిస్టియన్ సోదరుల యొక్క మనోభావాలకి అద్దం పట్టే విధంగా ఈ భవనాన్ని నిర్మించాలన్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క సంకల్పాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తుంగలో తొక్కారు. కనీసం కాంట్రాక్టర్కి ఇవ్వాల్సినటువంటి నిధులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళితే వేరే ఫండ్స్ అడ్జస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మళ్ళా క్రిస్టియన్ల యొక్క మనోభావాల్ని పునరుద్ధరించాలి. ఈ క్రిస్టియన్ భవన్ ద్వారా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరగాలి. ఎప్పుడు కూడా ఇది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లాలన్నటువంటి ఉద్దేశంతో బాబు గారు దీన్ని ఒక 3 నెలల్లో దీన్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలి. అదేవిధంగా ఏదైతే మనము మాస్టర్ ప్లాన్లో పెట్టుకున్నామో ఫస్ట్ ఫ్లోర్ కూడా పూర్తి చేయాలి. దీనికి కావాల్సినటువంటి నిధులకు సంబంధించి ప్రతిపాదనలు అడిగితే 10 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు కూడా పంపడం జరిగింది. District minority welfare officer, Christian welfare officer Parthasarathy గారు, అదేవిధంగా కమిషనర్ శేఖర్ గారు, మరి ఇప్పుడు సెక్రటరీ చిత్తూరు శ్రీధర్ గారు, వారందరూ కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇది ఫైనాన్స్లో కొంత మనకు, ఎందుకంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడడం.